Hello all, welcome back to my channel Aswini Venkat Diaries. ఈరోజు వీడియో ఏంటంటే నెల్లూరు సైడ్ చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. నేను మా ఫ్రెండ్ కలిసి ఈరోజు చేపల పులుసు చేసుకుంటున్నాం. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళది కూడా నెల్లూరు సైడ్ అనమాట. ఒక బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువే యాడ్ చేసుకోవాలి. దీన్ని వడిగమని పిలుస్తారండి. వీళ్ళు సమ్మర్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటారంట. ఈ వడిగాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుందండి. వడిగం ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ టమాటోలు మెత్తబట్టడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ టమాటోస్ కుక్ అయ్యేలోపు చేపల పులుసుకి మసాలా ప్రిపరేషన్ చేసుకుందాము. ఒక చిన్న బాండీ పెట్టేసుకొని 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కొద్దిగా ఫ్రై అవ్వాలండి. 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను సోంపు. సోంపు వేసుకోవడం వల్ల చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొద్దిగా ఆవాలు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటే సరిపోతాయి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీలో పౌడర్ పట్టేసుకోవడమే. మిక్సీలో పౌడర్ పట్టేసేటప్పుడు ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మనం మెత్తటి పౌడర్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు టమాటా ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోయాయి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలండి. దానిలో గుజ్జు మొత్తాన్ని తీసేసుకొని మనం కుక్ చేసుకున్న దాంట్లో వేసేసుకోవడమే పులుసు. ఈ టైంలో ఇంకొద్దిగా వాటర్ అవసరము అనుకుంటే పులుసులో వేసేసుకొని మళ్ళీ యాజ్ it is అలాగనే వాటర్ యాడ్ చేసుకోవడమేనండి. టమాటోస్ ఆనియన్స్ మాత్రానికి మంచిగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మాత్రమే ఈ పులుసు వేసుకోవాలి. ఈ పులుసులో కొద్దిగా పసుపు. చేపల పులుసు కొద్దిగా ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి కారాన్ని. నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాము. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. పులుసుకి బాగా పట్టే విధంగా కలుపుకొని కొద్దిగా కుక్ అవ్వాలండి. ఒక 10 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఆయిల్ మొత్తం కొద్దిగా పైకి తేలుతుంది. ఈ టైంలో సాల్ట్ అవసరం అనుకుంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ టైంలో చేప ముక్కల్ని మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న ముక్కల్ని నెమ్మదిగా పులుసులోకి వేసుకోవడమే. ఫిష్ కర్రీని ఎప్పుడు గంటతో తిప్పకూడదండి, ఆబ్వియస్లీ మనందరికీ తెలుసు. నెల్లూరు సైడ్ చేపల పులుసు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మామిడికాయని యూస్ చేసుకుంటారు. చిన్న సైజ్ మామిడికాయని, పులుపున్న మామిడికాయ అండి, మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పులుసులో వేసుకోవాలి. ఈ సైజు మామిడి ముక్కలు అయితే సరిపోతాయండి. చేప ముక్కతో పాటు ఈ మామిడి ముక్కలు కూడా మంచిగా కుక్ అవుతాయి. ఈ కుక్ అవ్వడానికి ఒక 15 మినిట్స్ వరకు టైం పడుతుందండి. ఈ చేపల పులుసుకి మామిడికాయలో వచ్చే పులుసు కూడా, పులుపు కూడా చాలా బాగుంటుంది. ఒక 15 మినిట్స్ అయిపోయే టైంకి మనకి చేప ముక్కలు మంచిగా కుక్ అవుతాయండి. మామిడి ముక్కలు కూడా కుక్ అవుతాయి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవడమే. ఈ మసాలా పౌడర్ వేస్తుంటే కూడా మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది. అంతేనండి, ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఉంచితే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. అంతేనండి, నెల్లూరు సైడ్ చేపల పులుసు ఫస్ట్ టైం తినే వాళ్ళైనా ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ స్టైల్లో చేసుకుంటే తింటారు. మా ఫ్రెండ్ నా కోసం ఈరోజు రాగి సంకటి చేశారండి. దానికి కాంబినేషన్గా చేపల పులుసు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ నెల్లూరు సైడ్ చేపల పులుసు కూడా నేను ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఇలా చేయడం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until then, bye.